నిన్న లోకేష్ ప్రెస్ మీట్ పెట్టిండు. ఎప్పుడైనా చంద్రబాబు గురించి చంద్రబాబే గొప్పలు చెప్తుంటే మనకు విసికి విసికి ఏసారిపోయినాం. అదేవిధంగా ఈరోజు లోకేష్ కూడా మొదలుపెట్టిండు, చంద్రబాబు అంటేనే అభివృద్ధి, చంద్రబాబు అంటేనే కంపెనీలు, చంద్రబాబు అంటేనే డెవలప్మెంటు అని చెప్పుకొచ్చిండు. మరి ఇలా నిజం ఉందా? నిన్న చెప్పిన మాటలలో వాస్తవం ఉందా? ఒక్కసారి మనం మాట్లాడుకొని తెలుసుకుందాం. అయితే ఈయన లోకేష్ చెప్పిన మ్యాటర్ ఏందా అంటే, చంద్రబాబు నాయుడు ఆంధ్ర తెలంగాణ సపరేట్ అయిన వెంటనే కియా కంపెనీని బతిమాలి తీసుకొచ్చి అనంతపురంలో పెట్టించి కొన్ని లక్షల ఎంప్లాయ్మెంట్ కల్పించిండు, అనంతపురం మొత్తం అత్యంత అద్భుతంగా డెవలప్ అయ్యింది అని చెప్పి చెప్పుకొచ్చిండు. అది పచ్చి అబద్ధం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచే ఆ అనంతపూర్ ఏదైతే ఈ కియా కంపెనీ ఉందో ఆ కంపెనీకి అతి చేరువలో లేపాక్షి ఇండస్ట్రియల్ ఏరియాని పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేయడం మొదలుపెట్టారు. ఆ డెవలప్మెంట్లో భాగంగా దానికి కొనసాగింపుగా కియాకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ కంపెనీ వచ్చినప్పుడు అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని పెద్ద ఏదో అసలు ఇంతవరకు లేనట్టుగా అట్లాంటి ఎంప్లాయ్మెంట్ సృష్టించకుండా ఉన్నట్టుగా ప్రచారం చేసిండు. ఇదే శ్రీ సిటీ శ్రీకాళహస్తికి అతి చేరువల తడ దగ్గరల శ్రీ సిటీ ఏర్పాటు చేస్తే దాని గురించి ఈయనకు గుర్తుకు రాదు, ఈయనకు తెలియదు. ముందు ఏదైనా ఒక ఇండస్ట్రియల్ ఏరియా డెవలప్ అవుతున్నప్పుడు ఆ ఇండస్ట్రియల్ ఏరియాలోకి పెట్టుబడులు పెట్టడానికి కంపెనీలు ఆసక్తి చూపిస్తాయి, కంపెనీలు ముందుకు వస్తాయి. ఆ విషయం కూడా తెలియని లోకేష్ చంద్రబాబు నాయుడు ఏ పని చేసినా కానీ సెల్ఫ్ డబ్బా ఎట్లయితే కొట్టుకుంటాడో ఈరోజు కొడుకు కూడా అదే డబ్బా కొట్టడం మొదలుపెట్టిండు. నిజానికి అది పచ్చి అబద్ధం. ఇదంతా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే డాటా సెంటర్ల గురించి. విశాఖకు డాటా సెంటర్ల వరద వచ్చింది, డాటా సెంటర్లు విపరీతంగా ఏర్పాటైనాయి అన్నట్లు చెప్పే పాట చెప్పుకొచ్చిండు. నిజానికి హైదరాబాదులో అక్షరాల 30 డాటా సెంటర్లు ఉన్నాయి. మరి విశాఖపట్నంకు ఒక గూగుల్ అనే ఒక సంస్థ ఒక పెద్ద డాటా సెంటర్ని అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి, సముద్రం చేరువ ఉంది, వాతావరణం కూడా కొంత కంట్రోల్ అనే ఉంది అనే ఆలోచనతోనే ఒక పెద్ద కంపెనీ వచ్చి కొంత ఎంప్లాయ్మెంట్ కలిగిస్తే ఆ ఎంప్లాయ్మెంట్ వల్ల నష్టమేం లేదు, అది మంచిదే. అయినప్పటికీ చంద్రబాబు కొడుకు లోకేష్ నాయుడు చెప్పుకున్నటువంటి గొప్పతనం మాత్రం అక్కడ కనపడడం లేదు. ఎందుకంటే మన డాటా సెంటర్ వస్తే డాటా సెంటర్లలో ఉండే ఎంప్లాయ్మెంటే అతి తక్కువ. ఇంకోటి, డాటా సెంటర్లు అనేవి కొన్ని చోట్లల్లో కొన్ని కొన్ని ప్రాంతాలలో ఏర్పాటు చేయడానికి వాతావరణానికి సంబంధించిన పర్మిషన్లు, అనుకూలతలు ఉండవు. దాన్ని డాటా సెంటర్ ఏర్పాటు చేయాలంటే మొట్టమొదటగా వాళ్ళు అబ్జర్వ్ చేసేది వాతావరణ అనుకూలతలు, వాతావరణ పరిస్థితులు. అవన్నింటినీ అవగాహన చేసుకున్న తర్వాత అక్కడ డాటా సెంటర్ ఏర్పాటు చేయాలా వద్దా అనే ఆలోచనకు వస్తారు.
ఆ విధంగా ఈరోజు వైజాగ్ సిటీకి గూగుల్ సంస్థ ఏర్పాటు చేయబోయే డాటా సెంటర్ అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడతాం, ఒక డాటా సెంటర్ను ఏర్పాటు చేస్తామని చెప్పిర్రంటే అది ముమ్మాటికి చంద్రబాబు గొప్పతనం కాదు, అది గూగుల్ సంస్థ యొక్క గొప్పతనము. చంద్రబాబు పిలిస్తేనే ఉరుకొచ్చిరని లోకేష్ చెప్పడం, చంద్రబాబు అంటేనే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కు పునాదులు ఆనవాళ్ళు అని చెప్పడం మాత్రం పచ్చి అబద్ధం.